ఈ దోశ కోసమని ఒక గిన్నెలో అరకప్పు మినపగుళ్ళు, అరకప్పు పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని పక్కన పెట్టండి. అలాగే వేరొక గిన్నెలో ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకుని వీటి మొత్తాన్ని శుభ్రంగా కడిగి వీటితో పాటు 2 ఎండుమిరపకాయలను వేసుకుని పప్పులు బియ్యాన్ని 5 గంటలు నానబెట్టాలి. ఇవి 5 గంటలు నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు కొద్దిగా నీళ్లు పోసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో బియ్యము, పావు కప్పు కొబ్బరి ముక్కలు, 1 ఇంచి అల్లం, ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 10 మిరియాలు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని గుళ్ళు పచ్చిశనగపప్పుని గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా, అదే పిండిలో ఈ పిండిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ప్యాన్ని బాగా వేడి చేసి నీళ్ళు చిలకరించుకొని దోశను వేసుకోవడమేనండి. Thanks.